వికారాబాద్ జిల్లా పరిగి మండలం చిట్యల్ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురెదురుగా వస్తున్న సిమెంట్ ట్యాంకర్ లారీ డీసీఎం ఢీకొన్నాయి. డీసీఎంలో ఉన్న క్లీనర్ రవి అక్కడికక్కడే మృతి చెందాడు. గాయాలతో బయటపడ్డ డీసీఎం డ్రైవర్. హైదరాబాద్ నుండి సేడంలో నింపుకొని వెళ్తున్న డీసీఎం, సేడం నుంచి హైదరాబాద్కు సిమెంట్ తీసుకుని వెళ్తున్న లారీ. మృతి చెందిన క్లీనర్ రవి మృతదేహాన్ని పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
బిజీ వచ్చింది. అదే ఊరు, షాద్నగర్ పక్క కాంసంపల్లి.
కంసంపల్లి.
ఇద్దరు ఒకటే ఊరు, ఒకటే తాండా.
వస్తున్నాను.
నేను హైదరాబాద్ నుంచి.
ఏడికి పోతున్నావు?
కర్ణాటక సేడం పోతున్నా. అయితే నేను అక్కడ షాద్నగర్ రూట్ నుంచి వస్తున్నా. ఇక్కడ నుంచి ఈయన వచ్చింది.
ఎవరు?
ఈ ట్యాంకర్ డ్రైవర్. ట్యాంకర్ డ్రైవర్ వచ్చి ఆయనకు ఆల్రెడీ డిప్పర్ కొట్టినా, నేను రోడ్ మొత్తం లెఫ్ట్ సైడ్ గుంజుకొని మళ్ళీ బండి గుంజుకుంటే మొత్తం లెఫ్ట్కి వచ్చేసింది ఆయన. ఆయన మొత్తం రైట్ సైడ్ ఇట్లా రాంగ్ రూట్లో మొత్తం కంపెనీ సైడ్ వచ్చేసింది. ఆయన తాగి ఉన్నాడేమో, గుత్తడేమో అన్నట్టు నేను కొంచెం ఇట్లా రోడ్ ఎక్కిచ్చేసిన, ఇట్లా క్రాస్లో వచ్చి లేపేసింది మొత్తం. ఇట్లా వచ్చి ఇట్లా దొక్కపోయింది అంత దూరం బండి. వీడికి వెళ్ళి ఒక అంత దూరం దొక్కపోయింది. మొత్తం ముందర టైర్లు గీర్లు అంతా ఇట్లా అయిపోయినాయి నాకు.
చనిపోయిన ఆయన ఎవరు?
చనిపోయిన ఆయన నా సొంత మామ. మేనమామ.
అచ్చా.
ఆయన నాతో పాటు వస్తాడు.
ఇంకో బండి ఆయన ఎక్కడ పోయిండు?
ఆయన పారిపోయిండు.
Incoming voice call from RTVBRK News.